హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నేను మా దగ్గరలో ఉన్న సిటీకి చేపలకి వెళ్తున్నాను, ఫిష్కి మార్కెట్కి. అది అక్కడ ఏం చేపలు దొరుకుతాయో ఒకసారి చూద్దాం. చూసి ఆ చేపలు అయితే కొనుక్కొని వస్తాం. అంతకంటే ముందు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ ఏం ఫిష్లు ఉంటాయో తీసుకొని వస్తాం. మీకైతే మార్కెట్ను కూడా చూపిస్తాను. నేను సిటీకి అయితే వచ్చేసిన, అక్కడ కనబడేదే సిటీ అనమాట. ఇది డ్యామ్ అనేది ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పినాను. ఆ డ్యామ్ కాడికి వెళ్తే అక్కడ సపరేట్గా మన డ్యామ్లో పట్టిన చేపలు అయితే అక్కడ పెట్టుకో ఉంటారు. అక్కడికైతే వెళ్తున్నాను నేను. ఈ దారిలో వెళ్ళాలి డ్యామ్ కాడికి. డ్యామ్ కాడికి వెళ్ళిన తర్వాత మరొకసారి అయితే చూపిస్తాను మీకు. ఆల్రెడీ వీడియోలో ఈ డ్యామ్ని అయితే పెట్టున్నాను, చూడండి. చూడనోళ్ళు ఈ డ్యామ్ని అయితే మీకు ఇంతకుముందు వీడియోలో చూసి చూపించిన, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఈ డ్యామ్ కాడికి అయితే వచ్చిన, ఇక్కడైతే ఫిష్లు అయితే ఏం లేవు. పాత డ్యామ్ కాడైతే ఉన్నాయి. అక్కడ ఒకసారి చూద్దాం, పెద్దగా ఉన్నాయా చిన్నగా ఉన్నాయా అనేది చూద్దాం. ఇదన్నమాట పా పాత డ్యాము. ఇక్కడికైతే వెళ్ళి మనం అడగదాము. అక్కడ జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు. అక్కడికి వెళ్ళి అడిగితే మనకి చేపలు అనేటివి దొరుకుతాయి. పెద్దగా ఉన్నాయా చిన్నగా ఉన్నాయా అనేది ఒకసారి చూద్దాం. చేపలు అయితే చచ్చిపోయినాయి చూడండి. ఇక్కడ చిన్న పిల్లోడైతే వలని తీసి వాటి తగులుకునేటివి అయితే తీస్తున్నాడు. అక్కడైతే అడిగిన చేపలు అయితే లేదన్నారు. ఆ డ్యామ్ కాడ అయితే అంతా చిన్న చేపలు ఉన్నాయి అన్నమాట, జిలేబులు అనేటివి. మనకు కావాల్సింది పెద్ద గిండె ఒకటి కావాలి. ఆ గిండె అయితే వాళ్ళు లేదనేసినారు. అక్కడ నుండి తిరుక్కొని వచ్చేసిన. ఈ డ్యామ్ కింద మొత్తం చేపల చెరువులు అనేటివి ఉంటాయి. అంటే చిన్న చిన్న కుంటలు చేసి ఆ కుంటలలో వదిలి పెంచుతూ ఉంటారు. అవి మార్కెట్కి వెళ్తుంటాయి. ఇప్పుడు మనం అయితే మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్కి వెళ్ళి అక్కడ పెద్ద చేప అయితే తీసుకోవాలి. అది సిటీ లోపల అయితే మార్కెట్ అయితే ఉంది. ఇక్కడ చిన్న కుంట్ల కుంట్లల్లో వదిలి వాటిని పెంచి పెద్ద చేసి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. అవి మీకు ఒకసారి చూపిస్తాను.
ఎలా పెంచుతుంటారు అనేది ఇలా పెంచుతుంటారు అన్నమాట. చిన్న చిన్న కుంటలు చూడండి మీరు. ఈ కుంటలల్లో నీళ్ళు పెట్టి ఇక్కడ చేప పిల్లలు వదిలి పైన వలలు కూడా కట్టేసి ఉంటారు. వలలు కట్టేసి సాకి సాకుతూ ఉంటారు. సాకుడు చేపలు అనేటివి మార్కెట్కి అయితే వెళ్తుంటాయి. ఇక్కడ ఈ సైడ్లో మెయిన్ రోడ్డు కాబట్టి బస్సులు వచ్చే పోయే బస్సులు, బైకులు అన్నీ కనబడ సౌండ్ వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం పెద్ద మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి, ఇంకా పెద్దది అనమాట. బాగా ఒక రెండు మూడు ఎకరాలు ఐదు ఎకరాల వరకు వేసేసి వల అనేది వాటి మీద కప్పేస్తున్నారు. ఇది చేపల కుంటలు అనమాట. పిల్లలు వదిలేస్తే వాటిలో పెరుగుతుంటాయి. అవి పైకి ఎగిరిన మిట్ట మీద అయితే పడుకుంటుంటాయి. అందుకని ఈ విధంగా వల అయితే కట్టేస్తారు, ఏం చెత్త చెదారం అనేది పడకుండా. ఇక్కడ ఈ చెరువుల్లో వలేసి కప్పేస్తున్నారు. ఇవి పెద్దది ఐదు ఎకరాలు అట్లా ఉంటుంది. దీంట్లో సాకుడు పిల్లలు కూడా సాకుతారు. ఎందుకంటే ఆ పిల్లల్ని వేరే వాళ్ళకి అమ్ముతుంటారు. ఎట్లా వేరే వాళ్ళకంటే చెరువులు ఎత్తారు కదా, ఆ చెరువుల్లో వదిలేదానికి వీళ్ళు చిన్న చేపలు సాకి వాటిని తయారు చేసి కొంచెం సైజుకి రానిచ్చి వేరే వాళ్ళకి అమ్ముతుంటారు అన్నమాట. అది ఇక్కడుండే ఇది ఆ విధంగా కూడా అమ్ముతుంటారు. వీటిని పెద్ద చేపలు కూడా వేసి సాకొచ్చు. వీటికి మేతలు వేసే వాళ్ళు కూడా ఉంటారు. మేతలు వేసుకుంటూ సాకుతూ ఉంటారు. ఇదన్నమాట మార్కెట్. ఈ మార్కెట్కి అయితే వచ్చినాను. మార్కెట్లో చేపలకైతే వెళ్ళాలి. చేపల దగ్గరికి వెళ్తే మనకి ఏ చేప కావాలో, ఏ fish అయితే కావాలో అది మనం కొనుక్కోవచ్చు. ఇది మార్కెట్ అన్నమాట. ఇక్కడైతే fish అయితే అడిగిన అడిగి నేనైతే సెలెక్ట్ చేసుకున్నా. ఆయన చెబుతా ఉన్నాడు చూడు, అవి వాటిని అడిగినాను. ఆయన క్లీన్ చేసి కట్ చేసి అయితే మనకి ఇస్తాడు. ఆ తర్వాత మనం వాటిని తీసుకొని ఇంటికైతే వచ్చేయవచ్చు. ఫిష్ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు. అతను చివ్వి వాటిని కటింగ్ చేయాలి.
ఈరోజు
వాటిని ఇంటికి తెచ్చి క్లీన్ చేసి మేమైతే ఫ్రై అయితే చేస్తున్నాము. ఇక్కడ పొయ్యి కట్టెల పొయ్యి మీద. రెండు రెండు రూపాయల చాక్లెటే అది, ఒక రూపాయి చాక్లెటు.
రెండు రూపాయలు అవతల ఉండదు, ఐదు రూపాయల చాక్లెట్లు ఉన్నాయి.
రెండు రూపాయల చాక్లెట్కి రెండు రూపాయలకి రెండు వచ్చినాయి. మూడు రూపాయలు తెచ్చింది రెండు రూపాయలకి తీసుకొని. ఆ అంగడివాడు ఇది బబ్బులు గమ్ము అదంతా ఏం చెప్పలా, నేను ఎత్తుకునేమో గమ్మున వాళ్ళు ఆ అంగడిలో.